అందరికీ నమస్కారం. సుదీర్ఘంగా మిత్రుడు రమేష్ గారు అన్ని పాయింట్స్ చెప్పాడు, చాలా సంతోషము. నేను చెప్పబోయేది, నేను ఒక మాట చెబుతాము అనే ఉద్దేశంతో రమేష్ గారు పిలిచారు, వచ్చాను. ఇది వైఎస్ఆర్ జిల్లాలో జరిగే మహానాడు, మహానాడ మాయనాడ అంటే మోసం చేసేకి పెట్టినటువంటి ఈ యొక్క మాయనాడు. అక్కడ ఏం చెప్తున్నారు? సూపర్ 6 పేరుతో రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు రమేష్ చెప్పినట్టు ఒక్కటి కూడా అమలు చేయకోకుండా కబుర్లు చెబుతూ రెడ్ బుక్ పేరుతో ఎవరెవరైతే నాయకులు కార్యకర్తలు మంచిగా పార్టీకి పనిచేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారో, కష్టించి పనిచేసినారో వాళ్ళందరినీ శిక్షించడానికి ఎవరైతే నీతి నిజాయితీగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరూ కూడా పనిచేశారో వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టి సస్పెండ్ చేసి ఒక దుర్మార్గమైన పాలన నడిపిస్తున్నాడంటే ఆయన వయస్సుకు, ఆయన అనుభవానికి ఇదేనా నిదర్శనం అని నేను అడుగుతున్నా. నువ్వు సూపర్ 6 అని చెప్తివి, ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో లోకేష్ శాసనాలంట, కొత్త రకమైనటువంటి పోకడతో శాసనాలు. శాసనాలు ఏం చేస్తారయ్యా? నీ సూపర్ 6 చేయనప్పుడు ఆయన శాసనాలు ఏం చేస్తారు? ఇవన్నీ కూడా మోసం, దగ. ఇటువంటి పాలన అంతమొందించకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి రామరాజ్యం నెలకొల్పినవాడు, పేద బడుగు బలహీన వర్గాలు అండగా నిలిచి పేదవానికి రాజ్యాధికారం కావాలి, బీసీ కూడా ఓసీ అయినా కూడా అటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మకు ఒక బోయ కులస్తురాలకి ఇచ్చినాడు. అది ఓసీ అయింది, ఏ రెడ్డికో ఏ చౌదరికో పోవాలా? అటువంటి పోస్టులన్నీ రాష్ట్ర స్థాయిలో మాకు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని కోల్పోయినాం, పోగొట్టుకున్నాం. సూపర్ 6 అనొచ్చు, ఏమైనా కావచ్చు, కానీ తిరిగి మాలాంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు నువ్వు 2 ఏళ్ళు పట్టింది ప్రజల్లోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల్లోనే ప్రజల్లోకి వచ్చాడు, ప్రజలకు అండగా నిలిచాడు, నీ దుర్మార్గాన్ని ఎండగట్టాడు.
అటువంటి వ్యక్తి ముందర నువ్వెంత, నీ బతుకెంత అని చెప్పు కూడా ఈ వయసులో నేను నిలదీస్తున్నాను. నిన్ను, నీ తండ్రిని, లోకేష్ తండ్రి ఈ రాష్ట్రానికి శని దాపరించి అన్ని వర్గాలు నాశనం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ముందుకు నడుస్తామని మీ అందరికి సెలవిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.